తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయితే నేను తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రచార కమిటీ సమన్వయకర్తని అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మునిగిపోయి అయ్యో అయ్యో రాజేష్ గారు అని చెప్పడానికి నేనే తప్పు చేయలే. ఒకవేళ నోటీసులు పంపిస్తావా, వచ్చి సమాధానం చెప్తాను. పోలీస్ అధికారులు చట్టాన్ని దాటి నన్ను కొడతారా, బెయిల్ మీద బయటకు వస్తాను. గుర్తుపెట్టుకో రాజేష్, నీకు భయపడ్డానికి నీకులాగా వాళ్ళ వీళ్ళ కాళ్ళు నాకి పైకి వచ్చిన తత్వం కాదు నాది. ఆత్మ గౌరవం కోసం ఒక్క మాట ఒక్క మాటతో పదవులు వదిలిపెట్టుకుని బయటకు వచ్చినటువంటి వ్యక్తి నేను. నేను రాజకీయం చేసినప్పుడు, నేను రాజకీయంలో ఉన్నప్పుడు సేవలానికి రాకముందు అసలు నువ్వెవడో కూడా తెలియదు ప్రపంచానికి. ఇవాళ నువ్వు నన్ను టార్గెట్ చేస్తా ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇవాళ ఇతని చేతుల్లో మోసపోయింది. ఇప్పుడు హిందువులు మోసం చేస్తున్నాడు. హిందుత్వం పేరుతో నిజాయితీగా మాట్లాడుతున్నానని చెప్పి హిందువులు మోసం చేస్తున్నాడు. రాజేష్ మహాశాలకు సంబంధించిన